Good evening all of you. మరి ఈరోజు మన ఎంటీఆర్ టెక్నాలజీస్ అనే కంపెనీ తరపు నుంచి మరి ఉచితంగా మనము ఒక న్యూ ఇయర్ సందర్భంగా మరి సహాయం చేయాలి, అందరికీ సహాయపడాలి అనే ఉద్దేశంతో మరి చాలా పెద్ద ఇనిషియేట్ తీసుకుని మరి ఈ కార్యక్రమానికి మరి వెంకటేష్ కానీ, లేకపోతే ఉమాపతి, వసంత్, అలాగే అందరూ మన quality and mechanical team అందరూ కలిసి చాలా గొప్ప ఇనిషియేట్ తీసుకున్నారు. ఇది మానవ సేవే మాధవ సేవ. మనము మనుషులకు సేవ చేస్తే దేవునికి సేవ చేసినట్టే. అది గొప్ప కొటేషన్. దీన్ని మనం పాటించడం చాలా ఇంపార్టెంట్ విషయం. మరి ఈ విషయాన్ని మనం చాలా ఇనిషియేట్ తీసుకుని మన ఎంటీఆర్ టెక్నాలజీస్ తరపు నుంచి మరి ఈ సాయం అందించడం, మరి అనాథలకు సాయం చేయడం దేవునికి చేసిన దాంతో సమానం. ఒకరోజు భోజనం పెట్టడం, ఒక మనిషికి ఆహారం పెట్టడం, మరి వస్త్రాలు ఇవ్వడం, మరి వారికి కావాల్సిన అవసరతలను మనం ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం. ఇది గొప్ప కార్యక్రమంగా నేను భావిస్తా ఉన్నాను. మరి మనం ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు అనేకం చేయాలని నేను కూడా ఆశిస్తా ఉన్నాను. ఈ విషయంలో మరి చాలా ఇనిషియేట్ తీసుకున్న మరి మన అందరూ కూడా, మన పర్సన్స్, మన ఎంప్లాయీస్ అందరూ కూడా చాలా మంచి స్వభావం కలిగి పనిచేస్తూ ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా ఎన్నో చేయాలని ఆశిస్తూ ఉన్నాను. అలాగే మనం ఇక్కడ మాత్రమే కాదు, ఈ చిన్న విషయం కాదు, ఇంకా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేసి అనేక మంది సహాయపడాలని ఆశిస్తూ, మరి ఇప్పుడు ఈ యొక్క అనాథ ఆశ్రమంలో మరి ఈ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉండగా మరి ఇది చాలా మందికి బ్లెస్సింగ్. దేవుడు బ్లెస్ చేస్తాడు మనం. చాలా మనము గొప్ప విషయాలను నేర్చుకోగలుగుతాం. దేవుడు ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈ కార్యక్రమం ద్వారా ఇంకా ముందు ముందుకు మనం కొనసాగాలని ఆశిస్తూ నేను ముగిస్తా ఉన్నాను.